Hi friends, saree petticoat cutting ఎలాగో చూపిస్తాను మీకు, measurements కూడా. ఇది శారీ పెట్టికోట్ కదా, దీనికి ఫస్ట్ మనం పొడవు చూసుకోవాలి. ఈ బెల్ట్ దగ్గర నుంచి ఈ బెల్ట్ దగ్గర నుంచి ఇలా ఈ పొడవు కొలుచుకుంటే మనకి ఎంత వచ్చింది, థర్టీ త్రీ. థర్టీ త్రీకి ఈ బద్దీ ఎంత ఉంది, ఫోల్డింగ్ చేస్తాం కదా, ఈ లోపల బద్దీ థర్టీ త్రీ నుంచి టూ ఇంచెస్ ఉంది, thirty five plus one inch extra ఖర్చుల కోసం తీసుకోవాలి. అంటే ఇప్పుడు థర్టీ త్రీ కదా, thirty three plus two inches ఏమో బెల్ట్కి, వన్ ఇంచ్ ఖర్చుకి, ఇదన్నమాట దాని మీనింగ్. టోటల్ థర్టీ సిక్స్ నాకు హైట్ అనమాట. చూడండి సరిపోయింది కదా, థర్టీ సిక్స్ హైట్. ఇలా తీసుకున్నాక ఇప్పుడు మనం సిక్స్ సిక్స్ పీసెస్ది ఆరు ముక్కల లంగా అంటాం కదా, అది కట్ చేసుకుంటున్నాం. సో ఇప్పుడు దీంట్లో మనం ఆదికి ఇచ్చిన దాని ప్రకారం కట్ చేసుకుందాం. ఎంత ఉంది ఇక్కడ, ట్వెల్వ్ వచ్చింది. పెద్ద ముక్కను కొలిస్తే ట్వెల్వ్ వచ్చింది. సో అటు ఇటు పావు ఇంచు తీసేస్తే పన్నెండున్నర. పన్నెండున్నరలో సగం ఎంత ఇలా వేసుకుంటే మీకు వస్తుంది ఆరున్నర. సరిపోయిందా? నేను పెట్టాను కదా మీ దగ్గర మీకు ఆరున్నర. ఇక్కడ చూసారా, ఆరున్నర, ఆరున్నర ప్లస్ ఖర్చు ఓ పావు ఇంచు ఎక్స్ట్రా ఖర్చుకి పెట్టాను అనమాట. అటు ఆరున్నర, ఇటు ఆరున్నర. ఓకే, ఇలా పెట్టిన తర్వాత దీన్ని మనం టేప్తో అక్కడో డాట్ ఇక్కడ డాట్ పెట్టుకుని ఇలా లైన్ గీసుకోవాలన్నమాట. లైన్ గీసుకున్నాక దీన్ని కట్ చేద్దాం.
ఇంకా చూసారు కదా, ఓపెన్స్ ఇటువైపు ఉన్నాయి. One two three four opens ఇటు ఉన్నాయి, ఫోల్డింగ్ ఇటు ఉంది. ఓకే, ఇవి రెండు పెద్ద ముక్కలు వస్తాయి అన్నమాట. దీన్ని కూడా మనం ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు ఈ టూ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని కూడా ఇక్కడ జాయింట్ ఉంటుంది, జాయింట్ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఈ సిల్వర్ జీ వచ్చింది కదా, దీన్ని ఇటు ఇది పెద్ద లంగా అన్నమాట. ఇప్పుడు నడుము లూజ్ చూద్దాము. నడుము లూజ్ బెల్ట్ కోసం ఎంత? Twenty three twenty three plus twenty three double folding ఉంది కదా ఇది. Twenty three twenty three forty six forty సిక్స్కి వన్ ఇంచు ఈ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. Forty seven. ఇది ఇలా స్టిచ్ చేసేసాక చెప్తాను మీకు మళ్ళీ. ఇప్పుడు బెల్ట్ కోసం అనమాట. బెల్ట్ ఎంత, ఈ బద్దికి ఎంత ఉంది? కరెక్ట్గా టూ ఉంది. టూ బద్ది అంటే two to four half folding అయిపోతుంది కాబట్టి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇదిగో ఫైవ్ ఇంచెస్ సరిపోయింది కదా. ఇక్కడికి ఫార్టీ సెవెన్ ఏమో ట్వంటీ త్రీ వచ్చింది కదా, ఇంకా ట్వంటీ త్రీ ఖర్చులతో twenty four. Okay, twenty three twenty forty six అంటే twenty four twenty four forty eight forty seven one inch సరిపోతుంది. నెక్స్ట్ ఇవి టూ ముక్కలు జాయింట్ చేయాల్సి వస్తుంది, అందుకని ఒక one inch forty eight. Okay, అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. మిగిలిన ముక్కతో ఇదిగో ఇలా బెల్ట్లకి బందు అంటారు కదండి, నాడా నాడాని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇది ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను మీకు.